స్టార్టింగ్ మనది ఇది హాస్టల్ బెడ్స్ ఉంటాయండి. మనము హాస్టల్లో పిల్లలకి కానీ బయట అది వాళ్ళకి తక్కువ ప్రైస్లో మంచి quality, ten years foam, ten years warranty ఉంటుంది.
okay
మనది హెచ్ఆర్ ఫోమ్ ఉంటుందండి. ఇది మనకు H R foam thirty two ten years piece to piece replace ఉంటుంది.
ఓకే, ఇది ten years warranty ఉంటుంది. ఓకే
ఏం ప్రాబ్లం వచ్చినా పీస్ టు పీస్ రిప్లేస్ చేసి ఇస్తాం.
సార్, ఏంది బెడ్ మీద గుడ్లు పెట్టారు? ఇప్పట్లో ఏమైనా మ్యాజిక్ చేసిన అనుకుంటారేమో, చూద్దాం మళ్ళీ ఒకసారి. చూసారు కదా, నేను నియర్లీ వెయిట్ నేను చెప్పాను కానీ వెయిట్ బాగానే ఉంటా. సో ఇక్కడ ఈ గుడ్డు ఇప్పుడు మీ ముందే పగల కొడుతున్నా.
పలగొట్టాను సార్, ఒరిజినల్ గుడ్డు.
మామూలుగా గుడ్డు నార్మల్ ప్రెషర్కే పగులుతుంది కదా, అంత ప్రెషర్ పెట్టిన ఎందుకు ఏం కాలేదంటే?
ఇది జీరో డిస్టర్బెన్స్ అనేది ఫోమ్, లగ్జరీ ఫోమ్ సార్.
ఆహా, నేను ఇప్పుడు ఇక్కడ పడుకున్నా, మన నా మీద ఎగరవు కదా. ఓకే,
ఇది అనేది మనకు జీరో డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు.
అసలు
ఇలా బాబు ఎగిరినా కానీ మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. పిల్లలు చాలా మంది ఇంట్లో పిల్లలు బాగా గోలా చేస్తుంటారు కదా, మనకి దీనివల్ల అలా అలా డిస్టర్బెన్స్ అనేది ఏమీ అర్థం కాదనమాట.
అవును. సో ఒకసారి ఎగరాలి అందరు. పడతా. ఇక్కడ థమ్స్అప్ పెట్టినాం, థమ్స్అప్ అయితే పారబోజు చూపెట్టమనకండి, అది తాగేది.
ఏం పడ
సో ఇక్కడ ఇంతమంది ఎగురుతున్నాం కదా, నలుగురు నాలుగు వైపులా, అది మధ్యలో ఉంది.
ఎగిరండి.
మామూలుగా అయితే ఎగిరి ముఖం మీద పడాలి, ఇంతగానో వీళ్ళు పిల్లలు ఎగురుతున్నారు కదా, అయినా కూడా కొద్ది కూడా థమ్స్అప్ గ్లాస్ ఇగో చూడు, ఈ ఫెవిక్విక్ పెట్టినా అనుకుంటారని చూపెడుతున్నాం మళ్ళీ. సో దీన్ని బట్టి మనం జీరో డిస్టర్బెన్స్ అనేది ఇందాక మనకు సార్ శేఖర్ సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఇదే అనమాట.
అదే ఇప్పుడు హోటల్ బెడ్స్ చెప్పుకున్నాం కదండి మనము.
అవును,
ఇది వచ్చేసి హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది, దాన్ని కూడా సేమ్ ఇది కూడా టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది. ఇది మీకు six inches plus four inches, ఇది మొత్తం టెన్ ఇంచెస్ హోటల్స్కి. ఇప్పుడు మీరు కూర్చొని చూడండి, చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట.
హోటల్స్కి ఇది మస్తు కంఫర్ట్ ఉంది సార్. ఇది ఏం సార్ భలే ఉంది, వెరైటీగా కనిపిస్తుంది.
ఇది వచ్చేసి మనకు ఆర్థో ఆర్థో లేటెక్స్. ఇది ఇది వచ్చేసి ఆర్థో లేటెక్స్ అంటే చాలా మంది ఏం చేస్తారంటే రీబాండెడ్ పైన లేటెక్స్ వేసి ఆర్థో అంటారు.
ఓహో, ఆర్థోలైటిక్స్ అంటే ఇదా?
మనది అలా కాదు, ఇది మనది మల్టీ లేయర్స్ ఉంటుంది అనమాట. మనకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అనుభవం ఉంది, దాని దాంట్లో మనం బాగా తెలుసుకొని తయారు చేసిన విధానం అనమాట. ఇది ఏంటుంటుంది అంటే ఇక ఇప్పుడు మీకు ఏడ ప్రెస్ అయితే ఆనే ఇక్కడే ప్రెస్ అవుతుంది, మనకు మొత్తం ఓవెన్ గా కాకుండా ఒకటే దగ్గర అవుతుంది ప్రెస్.
స్టెబిలిటీగా ఉంటుంది మిగిలిన చోట.
అవును అంతే. సెవెన్ జోన్ లేటెక్స్ ఇది ఆర్థో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. హెచ్ఆర్ ఫోమ్ రీబాండెడ్ ఇది కామన్ గా మార్కెట్ లో అందరూ వాడుతున్నారు. ఇది రెగ్యులర్ గా దొరికే ఐటమ్, మనం కూడా వాళ్ళతో పాటు మనం కూడా ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఇది కాబట్టి మసాజ్.
మసాజర్ లేటెక్స్ ఉంటుంది. దీంట్లో బబుల్స్ ఉంటాయి చూడండి, ఇలా
ఓకే, ఇది మనం పడుకున్నప్పుడు స్ప్రింగ్ యాక్షన్ లాగా దానిలాగా
కొద్దిగా ఉంటుంది. ఇది రెగ్యులర్ ఐటమ్ అనమాట. మసాజర్ లేటెక్స్
ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్న మసాజ్ లేటెక్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
అవైలబుల్ ఉంటుంది సార్. ఈ దాంట్లో మనకి ఏదైనా సరే మనకి టెన్ ఇయర్స్ వారంటీ, ఏ ఐటమ్ అయినా సరే ten years piece to piece replace, A item అయినా సరే.
ఏదైనా టెన్ ఇయర్స్ అయినా, ఏ టైం అయినా.
ఓన్లీ క్లాత్ తప్ప మనం మిగతా లోపలది కస్టమర్ ముందరనే తీసుకొచ్చి వాళ్ళ ముందరనే చేంజ్ చేసి పంపించేస్తాం అనమాట.
Okay,
మీకు ఎలాంటి ప్రాబ్లమ్ ఉన్నా పీస్ టు పీస్ రిప్లేస్ ఉంటుంది. టెన్ ఇయర్స్ వారంటీ పక్కా hundred percent ten years ఇస్తాం.
ten years warranty, ten years పక్క గ్యారంటీ.
ఏదో చెప్పేసాము ఇవ్వకపోవడం అనేది ఏం లేదు, పక్కా hundred percent ten years warranty ఉంటుంది
సూపర్, రియల్. ఇది మాత్రం కొనేటోళ్ళు కొద్దిగా భరోసా ఉంటుంది.
ఖచ్చితంగా.
క్వాలిటీ ఉందంటే మనకు, అంటే మామూలు బెడ్స్లో పడుకున్నప్పుడు మనం ఇట్లా లోతుకు పోయినట్టు ఉంటుంది, ఎంత సూపర్ లగ్జరీ బెడ్స్ పడుకున్నా కూడా. బట్ మనం ఇక్కడ పడుకొని చూస్తే నాకు నాకు లెవెల్ అంతా ఒకటేలాగా అనిపిస్తుంది. ఎక్కడైతే నాకు ఎక్కువ వెయిట్ ఉందో అక్కడ మాత్రమే కొద్దిగా లో అనిపిస్తుంది, మిగిలిన చోట అంతా మొత్తం కంఫర్ట్గా ఉంది.
మీరు ఒకసారి.
బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ మీరు బుక్ చేసుకుంటే మాత్రం మీరు కంఫర్ట్గా ఫీల్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. నమస్తే, welcome to Sri Media. నేను మీ rahul patel. ప్రజెంట్ మనం షాద్ నగర్ లో ఉన్నాం. షాద్ నగర్ లో చూస్తున్నారు కదా మన వెనకాల ఎన్ని బెడ్స్ ఉన్నాయో. మనం ప్రజెంట్ ఇరవై ఐదు సంవత్సరాల పైగా అనుభవం ఉన్న బెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో అనుభవం ఉన్న శేఖర్ గారితో ఉన్నాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
First of all really great, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోని మా అందరి కోసం రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి మంచి బెడ్స్ అన్ని కూడా మోడర్న్ ఓల్డ్ ఏదైనా వదిలిపెట్టకుండా మీ hanuman bed works అనేది రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తుంది. రియల్లీ it's great అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. మీది ఇప్పుడు ఇంకా బ్రాండింగ్ పెరిగిందని మేము తెలుసుకున్నాము.
అవును,
సో మాకు ఈరోజు మీరు ఏం చూపెడదాం అనుకుంటున్నారు మా srimedia ప్రేక్షకులందరికీ కూడా ఒకసారి మాకు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే అండి. మాది వచ్చేసి మొత్తం foam beds, all type bed ఉంటాయండి. అంత ఏజ్ వాళ్ళకు, చిన్నపిల్లల కాడ నుంచి ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ వరకు మా దగ్గర అన్ని బెడ్స్ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే
స్టార్టింగ్ మనది ఇది హాస్టల్ బెడ్స్ ఉంటాయండి. మనము హాస్టల్లో పిల్లలకి కానీ బయట అది వాళ్ళకి తక్కువ ప్రైస్లో మంచి quality, ten years foam, ten years warranty ఉంటుంది.
okay
మనది హెచ్ఆర్ ఫోమ్ ఉంటుందండి. ఇది మనకు H R foam thirty two ten years piece to piece replace ఉంటుంది.
ఓకే ఇది ten years warranty ఉంటుంది. ఓకే,
ఏం ప్రాబ్లం వచ్చినా పీస్ టు పీస్ రిప్లేస్ చేసి ఇస్తాం.
సూపర్ అసలు.
క్లాత్ ఓన్లీ, క్లాత్ మాత్రం క్లాత్కు గ్యారంటీ ఉండదండి. అది చిరిగిపోతుంటుంది, అలా ఉంటుంది కాబట్టి క్లాత్కు గ్యారంటీ ఉండదు.
అవును.
ఖచ్చితంగా పీస్ టు పీస్ రిప్లేస్ ఉంటుంది. ఇది టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. మనం దీన్ని హెచ్ఆర్ ఫోమ్ ఉంటుందండి.
ఓకే, దీని పేరు ఏం పేరు అన్నారు?
ఇది థర్టీ టూ డెన్సిటీ ఉంటుంది.
ఓకే,
మీకు తక్కువ ప్రైస్లో మేము two thousand starting price, seventy starting price two thousand నుంచి స్టార్ట్.
ఓహో,
ఇది టెన్ ఇయర్స్ వారంటీ.
ఓకే.
దీంట్లో మా దగ్గర తక్కువ క్వాలిటీ కూడా ఉన్నాయి, థౌజండ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. కాకపోతే దానికంటే ఇది చాలా బెస్ట్ అనమాట.
పిల్లలకి ఇది బెస్ట్ థింగ్ కాబట్టి మీరు ఇది సజెస్ట్ చేస్తారు.
చాలా బెస్ట్, తక్కువ ప్రైస్లో మీకు మంచి టెన్ ఇయర్స్ వారంటీతో వస్తుందండి.
రెండు వేల రూపాయలకి మీరు టెన్ ఇయర్స్ వారంటీ ఇవ్వడం అంటే అది మామూలు విషయం, ఎవరు అంత ముందుకు కూడా రారు.
అవునండి, piece to piece గ్యారంటీ.
మళ్ళీ మీరు piece to piece guarantee చెప్తున్నారు, ఎందుకంటే దానికి గట్స్ ఉండాలి ఫస్ట్.
అవును,
అందుకే మీ అన్నాను కదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని. రియల్లీ గ్రేట్ ఇది.
ఓకే అండి.
సో దీన్ని మీరు హెచ్ఆర్ ఫార్మ్స్ అంటారు. ఇది ఎక్కువ హాస్టల్ పర్పస్లో యూజ్ చేసుకుంటారు పిల్లలకి.
హాస్టల్ పర్పస్ యూజ్ చేస్తుంటారు, పిల్లలకి ఉంటుంది.
ఓకే, మనం ఇప్పుడు
అది మినిమం మినిమం ఒక ఫిఫ్టీ పీసెస్ ఆర్డర్ ఉండాలి సార్, బల్క్గా ఉండాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ మన దగ్గర విజిట్ చేసి తీసుకెళ్ళాలి.
బల్క్ ఆర్డర్. ఆహా,
ఒక ఫిఫ్టీ పీసెస్ అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇస్తాం అనమాట.
ఓకే. జనరల్గా ఎవరైనా హాస్టల్ వాళ్ళు ఉన్నా ఎవరున్నా కూడా మన దగ్గర ఖచ్చితంగా వీళ్ళ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. బల్క్గా మీరు ఆర్డర్ ఇచ్చినట్లయితే తక్కువ బడ్జెట్లో మనకు best quality Hanuman bed works వాళ్ళు ఇస్తున్నారు మనకు. సో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి.
మనం ఇప్పుడు టెన్ ఇయర్స్ అని ఏదో చెప్పేసాం కాదు, హైదరాబాద్లో చాలా సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. మేము వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాం. మీరు డైరెక్ట్ అక్కడ విజిట్ చేసి చూసి, సార్ మీరు ఎన్ని సంవత్సరాలు అయినా తీసుకొని అని ఫీడ్బ్యాక్ తీసుకొని మా దగ్గరికి రావచ్చు.
వామ్మో,
మేము డైరెక్ట్ నంబర్స్ ఇస్తాము. ఆల్రెడీ మేము ఇచ్చాము.
ఒక five years six years back ఇచ్చాము.
ఓకే.
వాళ్ళు మళ్ళీ మా దగ్గరికి వచ్చారు ఆ కస్టమర్స్. మీరు అక్కడ ఫీడ్బ్యాక్ తీసుకొని మా దగ్గరికి రావాలి, ఏదో మాది చెప్పడం గొప్ప కాదు, చూస్తే తెలుస్తుంది.
అమ్మ డైరెక్ట్ మీరు నెంబర్ ఇస్తే మీరు చెక్ చేసుకోండి అంటున్నారు.
చెక్ చేసుకొని తీసుకోవచ్చండి.
అమ్మ రియల్ గ్రేట్ ఇదైతే. ఎందుకంటే అంత అంత ఓపెన్ గా చెప్పడం మాత్రం చాలా కష్టం. ఎవరన్నా కూడా ఏదో మాట వరుసకు వీడియోలు చెప్తా వదిలేస్తాం, నాకు అట్లా చెప్తారు.
అంతే అంటారు.
బట్ మీరు ఒక్కరే ఫస్ట్ టైం నేను వింటున్నా.
అవునండి, మీరు ఒకసారి చూసుకొని అలా కూడా మేము చాయిస్ అది ఫస్ట్ అక్కడ చూసుకొని రమ్మంటారు.
ఓకే
నైంటీ పర్సెంట్ మనకి ఏమన్నా కాల్స్ వస్తే సార్ మరి ఫస్ట్ నేను అక్కడ హైదరాబాద్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకొని రండి సార్ మీకు అని కాంటాక్ట్ నెంబర్ చాలా మందికి అలా ఇచ్చాను కూడా, చాలా మంది అలా వచ్చారు కూడా.
ఓకే సూపర్, ఇది మాత్రం రియల్లీ గ్రేట్.
ఓకే,
ఓకే, ఇప్పుడు మనం దీన్ని అంటే ఎక్కువ ఎక్కువ శాతం హాస్టల్ బెడ్స్ కన్నిటికి మనం ఇది ఇప్పుడు దీంట్లో థిక్నెస్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటుంది మామూలు?
హాస్టల్ బెడ్స్కి యూజ్ చేస్తాం సార్. దీంట్లో మనకు ఫోర్ ఇంచెస్ నుంచి సిక్స్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ ఎవరి చాయిస్ బట్టి ఉంటుంది.
ఓకే,
దాంట్లో వాళ్ళకి ఫోర్ ఇంచ్ కావాలంటే ఫోర్ ఇంచ్, ఫైవ్ ఇంచ్, కొంతమంది బడ్జెట్ బట్టి ఉంటుంది.
అవును.
ఆ బడ్జెట్ ప్రకారం కొంతమంది ఫోర్ ఇంచు, కొంతమంది ఫైవ్ ఇంచు, కొంతమంది సిక్స్ ఇంచు, అలా రెగ్యులర్ దేని
ఓకే, వాళ్ళకి వాళ్ళకి ఏ క్వాలిటీ కావాలన్నా మీరు చేసేస్తారు. అంటే ఎన్ని ఇంచెస్ కావాలన్నా మీరు వాళ్ళకి వాళ్ళకు వాళ్ళ కంఫర్ట్ బట్టిగా.
చేసి ఇచ్చేస్తాం, చేసేస్తాం. అవునండి.
Okay super.
Okay, నెక్స్ట్ వచ్చేసి మనము హోటల్స్ అండి.
Next thing వచ్చేసి
హోటల్ బెడ్స్ లగ్జరీగా ఉంటాయి అవి, ఒకసారి అది చూద్దాం మనం.
ఓకే, మన దగ్గర హోటల్స్ బెడ్స్ కూడా ఉంటాయా?
ఇవన్నీ మనకి ఇప్పుడు ఇవన్నీ హోటల్ ఆర్డర్ అయ్యి ఫోమ్ ఇవంతా ఇప్పుడు ఈ బండల్స్ అన్ని మనకు హోటల్ ఇవి రై రీసెంట్గా ఆర్డర్ రాయచూర్ వెళ్ళాలి, మనకు రీసెంట్గా వచ్చిన ఆర్డర్ ఇదంతా రా మెటీరియల్ అదే రెడీ అవుతుంది మన దగ్గర.
ఓకే, మనకి ఇవి రీసెంట్గా వచ్చిన ఆర్డర్స్ ఇవి. ఆహా, ఓకే. సో చూసారు కదా, ఇప్పుడు ఇవి రాయచూర్కి వెళ్ళాల్సిన ఆర్డర్స్ అన్ని ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇవి హోటల్ బెడ్స్ కోసం. సో ఇవి ఎట్లా ఉంటాయి, దీనికి ఎట్లా యూజ్ చేస్తారు అనేది కూడా సార్ మనకి చెప్తారు, చూద్దాం దాన్ని.
అదే ఇప్పుడు హోటల్ బెడ్స్ చెప్పుకున్నాం కదండి మనము.
అవును.
ఇది వచ్చేసి హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది, దాన్ని కూడా సేమ్ ఇది కూడా టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది మీకు.
ఓకే, ఇక్కడ ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ హెచ్ఆర్ ఫోమ్, ఇందాక మనం హాస్టల్ బెడ్స్కి ఏదైతే ఇస్తున్నామో దానికన్నా ఇది ఇది కూడా same ten years warranty
H R foam same ten years warranty అండి. ఇది హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది. ఇది మీకు six inches plus four inches, ఇది మొత్తం టెన్ ఇంచెస్ హోటల్స్కి. ఇప్పుడు మీరు కూర్చొని చూడండి, చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట.
హోటల్స్కి. ఇది మస్తు కంఫర్ట్ ఉంది. మన పెద్ద పెద్ద five star హోటల్లో ఉంటుంది కదా.
మీకు five star హోటల్స్కి అలాంటి దాంట్లోకి ఇవి మనకు యూజ్ ఇది.
రీసెంట్గా నేను ఒకటి షూట్ పర్పస్ పోయినప్పుడు ఒక అలా ఫైవ్ స్టార్ హోటల్ బుక్ చేసుకోవడం జరిగింది. సేమ్ యాజ్ దానికన్నా కంఫర్ట్ ఉంది నిజం చెప్పాలంటే.
అలాగే అవునండి, ఇది హోటల్స్కి ఉంటుంది. ఇది మనం ఒక సైజు బట్టి ప్రైస్ ఉంటుందండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే
ఇది five by six, six by six, కొంతమందికి six inches, eight inches, ten inches అలా ఆర్డర్ సైజుని బట్టి దాని రేట్ ఉంటుంది.
okay, సైజుని బట్టి ఇప్పుడు ఇది టెన్ ఇంచెస్ అన్నట్టు.
ఇది టెన్ ఇంచెస్ ఉంటుందండి.
ఇప్పుడు ఇది హెచ్ఆర్ ఫోమ్, ఇది కూడా
ఇది సూపర్ సాఫ్ట్ అండి. ఇది మొత్తం కొద్దిగా హార్డ్గా ఉంటుంది, ఇది మనకు సాఫ్ట్ ఉంటుంది. ఇది చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట, ఇలా ఉంటుంది.
ఓహో, మనకి ఇప్పుడు ఇది హార్డ్గా ఉంటుంది కాబట్టి దీనికోసం మనం సూపర్ సాఫ్ట్ అనేది మెయింటైన్ చేస్తాం.
ఆ సూపర్ సాఫ్ట్ అనేసి వేస్తాం. మొత్తం ఇది సూపర్ సాఫ్ట్ ఏమేస్తుంది అంటే చాలా సాఫ్ట్ అయిపోయి కిందికి తగులుతుంది.
ఓకే,
అందుకోసమే ఇది సిక్స్ ఇంచెస్ వేసి దాని మీద ఇది ఫోర్ ఇంచెస్ వేస్తాం అనమాట.
ఆహా, దీన్ని సిక్స్ ఇంచెస్ తీసుకున్నారు, దానిపైన మళ్ళీ ఫోర్ ఇంచెస్లో సూపర్ సాఫ్ట్ వేసుకున్నారు.
అవునండి, ఇది చాలా లగ్జరీగా ఉంటుంది.
ఓహో సూపర్.
ఇది లగ్జరీ హోటల్స్కి కానీ దానికే కానీ
ఓకే, జనరల్గా వీటి ప్రైజెస్ ఇంచ్ ఎంత సైజుని బట్టి ఉంటుంది.
సైజుని బట్టి ఉంటాయి సార్. సైజుని బట్టి ప్రైజెస్ ఉంటాయి.
సో మనం అఫోర్డబుల్గా ఉంటుంది అనమాట.
అవును, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
బయట వాళ్ళు ఇచ్చేదానికన్నా మనం మంచి రీజనబుల్గా ఇస్తాం.
నేను ఇచ్చిన రేటు బయట వాళ్ళు వెళ్ళి హైదరాబాద్లో ఒక టెన్ ప్లేసెస్లలో వాళ్ళు చూసుకొని వచ్చి మళ్ళీ నా దగ్గరికి అలా ఆర్డర్స్ కూడా వచ్చాయి, చాలా వచ్చాయి.
ఓకే,
చాలా మంది అలా ఎంక్వైరీ చేసుకొని మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా ఖచ్చితంగా రావాలి, మనం ఇచ్చే ప్రైస్ అలా ఉంటుంది అనమాట.
మళ్ళీ మన కాడికి రిటర్న్ వచ్చేది. Best price, best quality, Hanuman bed works అంటే.
Best quality. మనం మన దగ్గర ఒకసారి కాంటాక్ట్ అయినాక మనం ఇచ్చే ప్రైస్ బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోమనండి, వాళ్ళకి ఆ చాయిస్. మన శాంపుల్ కూడా ఇస్తాను నేను, ఫోమ్ శాంపుల్ నాది ఇచ్చేసి మీరు ఈ ప్రైస్ చెక్ చేసుకొని రండి అని చెప్తాను.
ఓకే, అసలు ఈ hanuman bed works అని పెట్టినందుకు నాకు చూస్తారు ఇగో హనుమంతుడు కూడా ఇక్కడ ఉన్నాడు రిఫరెన్స్ గా మనకు. అంటే మేము బెడ్ క్వాలిటీ ఎలా ఉంటది, హనుమంతుడు సంజీవని పర్వతాన్ని ఎత్తినట్టు మన ఈ క్వాలిటీ కూడా ఆ లెవెల్లో ఉంటది అనమాట, రిఫరెన్స్ అన్నమాట వాళ్ళు పేరుకు తగ్గట్టు. సార్ ఇదేం సార్ భలే ఉంది, వెరైటీగా కనిపిస్తుంది.
ఇది వచ్చేసి మనకు ఆర్థో ఆర్థో లేటెక్స్. ఇది ఇది వచ్చేసి ఆర్థో లేటెక్స్ అంటే చాలా మంది ఏం చేస్తారంటే రీబాండెడ్ పైన లేటెక్స్ వేసి ఆర్థో అంటారు.
ఓహో, ఆర్థోలైటిక్స్ అంటే ఇదా?
మనది అలా కాదు, ఇది మనది మల్టీ లేయర్స్ ఉంటుంది అనమాట. మనకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అనుభవం ఉంది, దాని దాంట్లో మనం బాగా తెలుసుకొని తయారు చేసిన విధానం అనమాట.
ఓకే,
ఇది ఏంటుంటుంది అంటే ఇగో ఇప్పుడు మీకు ఏడ ప్రెస్ అయితే ఆనే బెడ్ ఇక్కడే ప్రెస్ అవుతుంది, మనకు మొత్తం ఓవెన్గా కాకుండా ఒకటే దగ్గర అవుతుంది ప్రెస్.
స్టెబిలిటీగా ఉంటుంది మిగిలిన చోట.
అవును అంతే. సెవెన్ జోన్ లేటెక్స్ ఇది ఆర్థో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
ఓహో, ఇప్పుడు మాక్సిమం డాక్టర్స్ అందరు కూడా ఆర్థో అని చెప్పేసి సజెషన్ ఇస్తా ఉంటారు.
అవునండి,
ఓకే, ఇప్పుడు ఇది మనం ఓన్లీ బెడ్ ఇక్కడ ఏదైతే ప్రెజర్ పెడతామో ఇక్కడే మనకు ప్రెజర్ పడితే తప్ప మిగిలిన చోట్ల పడదు అన్నట్టు.
అక్కడే ప్రెస్ అవుతుంది, మిగిలిన చోట్ల పడదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కంఫర్ట్ ఉంటుంది. మీకు బ్యాక్ పెయిన్ ఎలాంటిది, బ్యాక్ పెయిన్ బెడ్ వల్ల ఏం ఎఫెక్ట్ ఉన్నా మీకు ఇది కంఫర్ట్ అనేది ఉంటుంది, లగ్జరీగా ఉంటుంది. ఇది కూడా కౌంటర్ పిల్లో మనకు మసాజర్ ఉంటుంది. ఇది కూడా మనకు హెడ్ రెస్ట్కు బాగా చాలా ఉపయోగపడుతుంది అనమాట.
సో ఇది చూసారు కదా, ఈ కౌంటర్ పిల్లో అంటారంట దీన్ని.
ఇది
ఆ హెడ్ రెస్ట్ కి అంటే మనం పడుకున్నప్పుడు మన మెడలకు కూడా మామూలు పిల్లోస్ వాడే డాక్టర్ పిల్లోస్ ఉంటారు, అవి అయితే జస్ట్ చెత్తలా ఉంటాయి. బట్ ఇది అట్లా కాదు, మసాజర్ ప్లస్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది పర్ఫెక్ట్. ఇది
హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. ఇంకోటి కూడా మనం ఏంటంటే ఓన్లీ మేడ్ ఇన్ థైలాండ్ లేటెక్సే వాడతాం, దీంట్లో మిక్సింగ్ గిక్సింగ్ ఏముండదు.
ఆహా,
మనం చాలామంది బయట మీకు థైలాండ్ అని ఖాళీ స్టాంపింగ్ ఉంటుంది, వేరే మెటీరియల్ ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. ఓన్లీ థైలాండ్ లేటెక్స్ ఉంటుంది మన దగ్గర, ప్యూర్ ఒరిజినల్ లేటెక్స్.
ఓకే, ఆర్థోకి ప్యూర్ మనం థాయిలాండ్ లేటెక్సే వాడతాం అన్నట్టు.
మిగతా ఓన్లీ థైలాండ్ లేటెక్సే ఉంటుంది మన దగ్గర, వేరే మెటీరియల్ అనేది వాడమన్నమాట.
ఓకే, సో ఇది జనరల్గా మనం అట్లా చెక్ చేద్దాం, మనకు బ్యాక్ పెయిన్ లేదు, బట్ ఫ్యూచర్లో వస్తే రావచ్చు కదా.
అలా ఉంటుంది. కొద్దిగా ఇక్కడ రండి, ఇంకా కొద్దిగా కంఫర్ట్నెస్ అనేది తెలుస్తుంది.
సో ఇది ఎంత క్వాలిటీగా ఉందంటే మనకు, అంటే మామూలు బెడ్స్లో పడుకున్నప్పుడు మనం ఇట్లా లోతుకు పోయినట్టు ఉంటుంది, ఎంత సూపర్ లగ్జరీ బెడ్స్ పడుకున్నా కూడా. బట్ మనం ఇక్కడ పడుకొని చూస్తే నాకు నాకు లెవెల్ అంతా ఒకటేలాగా అనిపిస్తుంది. ఎక్కడైతే నాకు ఎక్కువ వెయిట్ ఉందో అక్కడ మాత్రమే కొద్దిగా లో అనిపిస్తుంది, మిగిలిన చోట అంతా మొత్తం కంఫర్ట్గా ఉంది.
మీరు ఒకసారి ఇవ్వండి సార్ అలా మళ్ళీ.
మళ్ళీ
ఇదిగోండి, ఇలా వచ్చినప్పుడు ప్రెస్ అనేది ఇలా అలా అలా ప్రెస్ అవుతుంది అనమాట, అక్కడ మాత్రమే ప్రెస్ అవుతుంది.
ఓకే, అక్కడ మాత్రమే ప్రెస్ అవుతుంది. సో బ్యాక్ పెయిన్ ఎవరైతే ఉన్నారో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా, మళ్ళీ చెప్తున్నాను, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ మీరు బుక్ చేసుకుంటే మాత్రం మీరు కంఫర్ట్గా ఫీల్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను దీనికి ముందు ఏదో వీడియోలో చెప్పడం కాదు, దీనికి ముందు మొత్తం వివరాలు శేఖర్ గారిని అడిగి తెలుసుకున్నాం. ఏంటంటే ఏంటంటే ఆయన చెప్పారు బయట ఎట్లుంటుంది, మన దగ్గర ఎట్లుంటుంది, ఇప్పుడు లేయరింగ్ గురించి కూడా చెప్పారు కదా. సో మీకైతే ఎవరైనా మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా బ్యాక్ పెయిన్ ఉంటే hanuman bed works వాళ్ళకి ఒక్కసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మసాజర్ లేటెక్స్ అండి, మార్కెట్లో రెగ్యులర్గా దొరుకుతున్నది ఇది.
Okay
Massager latex H R foam rebonded. ఇది కామన్గా మార్కెట్లో అందరూ వాడుతున్నారు.
ఓకే
ఇది రెగ్యులర్గా దొరికే ఐటమ్. మనం కూడా వాళ్ళతో పాటు మనం కూడా <laughs> ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఇది కాబట్టి మసాజ్.
మసాజర్ లేటెక్స్ ఉంటుంది. దీంట్లో బబుల్స్ ఉంటాయి చూడండి, ఇలా
ఓకే, ఇది మనం పడుకున్నప్పుడు స్ప్రింగ్ యాక్షన్ లాగా దానిలో.
కొద్దిగా ఉంటుంది. ఇది రెగ్యులర్ ఐటమ్ అనమాట, మసాజర్ లేటెక్స్
ఓకే, ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్న మసాజ్ లేటెక్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
అవైలబుల్ ఉంటుంది సార్.
ఓకే
ఈ దాంట్లో మనకి ఏదైనా సరే మనకి టెన్ ఇయర్స్ వారంటీ. ఏ ఐటమ్ అయినా సరే ten years, piece to piece replace, A item అయినా సరే.
ఓకే, ఏదైనా టెన్ ఇయర్స్ అయినా ఏ టైం అయినా.
ఓన్లీ క్లాత్ తప్ప మనం మిగతా లోపలది కస్టమర్ ముందరనే తీసుకొచ్చి వాళ్ళ ముందరనే చేంజ్ చేసి పంపించేస్తాం అనమాట.
Okay,
మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా పీస్ టు పీస్ రిప్లేస్ ఉంటుంది. టెన్ ఇయర్స్ వారంటీ పక్కా, hundred percent ten years ఇస్తాం.
ten years warranty, ten years పక్కా గ్యారంటీ.
ఏదో చెప్పేసాము ఇవ్వకపోవడం అనేది ఏం లేదు, పక్కా hundred percent ten years warranty ఉంటుంది.
సూపర్, రియల్ ఇది మాత్రం కొనేటోళ్ళు కొద్దిగా భరోసా ఉంటుంది.
ఖచ్చితంగా మనం డెన్సిటీ.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీకు ఒక మాట చెప్పాలంటే కొంతమంది super bed, super luxury bed, super latex bed అని అమ్ముతున్నారు.
అవును
కొన్ని రోజులకే నాకు తెలిసిన, అంటే మా వ్యూవర్స్ ఎవరైతే నా ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు అన్న కొన్ని రోజులకే ఇది పాడైపోవడం జరుగుతుంది, కొద్దిగా మంచి దగ్గర తీసుకెళ్ళి మంచి దగ్గర తీసుకెళ్ళని అంటారు, చూపెట్టండి.
అవును అవునవును
సో నేను అందుకే ఎంక్వైరీ చేసి మీ దగ్గరికి నేను నేనే మీకు కాల్ చేసి మరీ మీకు మీ దగ్గర చూసుకున్నాను. ఎందుకంటే మీకు hanuman bed works అనేది మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తుందని చెప్పేసి.
అవునవును
సో అందుకోసమే నేను మరీ మరీ అడుగుతున్నాను మీరు టెన్ ఇయర్స్.
మనం ఖచ్చితంగా న్యాచురల్ లేటెక్స్ ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు ఇంకోటి మీకు రీబాండెడ్ వచ్చే హండ్రెడ్ డెన్సిటీ ఉంటుంది మన దగ్గర.
ఓకే,
డెన్సిటీలో కూడా రీబాండెడ్ మీకు హండ్రెడ్ డెన్సిటీ ఉంటుంది మనది. హెచ్ఆర్ థర్టీ టూ డెన్సిటీ ఉంటుంది. Latex eighty five to ninety ఉంటుంది, హండ్రెడ్ ఉండదు.
దీనివల్ల యూజ్ ఏంటిది అన్నట్టు ఆ డెన్సిటీ ఎక్కువ ఉండడం వల్ల?
మనం డెన్సిటీ వల్ల మన గ్యారంటీ ఎక్కువ ఇవ్వచ్చు అనమాట. అలాగా దాన్ని కంఫర్ట్ తక్కువ చేసి ఏదో ప్రైజెస్ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇట్లా చాలామంది తక్కువ ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
ఆహా, ఓకే. కొంతమంది దాన్ని డెన్సిటీ తక్కువ చేసి ప్రైస్ తగ్గించుకుంటారు,
కానీ మనం మాత్రం క్వాలిటీ పరంగా ఇస్తాం, ఇదే కాంప్రమైజ్ అయితే ఏం లేదు.
కాంప్రమైజ్ అయితే అవ్వము. ఓకే
పిల్లోస్లో కూడా మన దగ్గర లగ్జరీ పిల్లోస్. ఇప్పుడు మీకు బయట ఏదో నార్మల్ పిల్లోస్ ఇచ్చేస్తున్నారు, మనం మెమొరీ పిల్లో ఇస్తాం. దీంట్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ మెమొరీ పిల్లో ఉంటుంది.
ఓకే
మీకు లోపల మెటీరియల్ వచ్చేసి మెమొరీ మెటీరియల్ ఉంటుంది, Memory pillow.
ఓకే, ఇది మెమొరీ పిల్లో అండి.
ఇప్పుడు మీరు లోపల దీని లోపల ఉన్న ఐటమ్ ఇదే.
ఓకే, క్రష్ చేసిన
మీరు ఎలా ఇట్లా క్రాచ్ చేసినా మీకు మళ్ళీ ఓపెన్ అయిపోతుంటుంది.
ఓహో మంచిగా ఇది నార్మల్గా అయిపోయింది కదా మళ్ళీ.
ఈ పిల్లోతో పాటు మనం ఇది ఇదే పిల్లో మీకు ఆఫ్టర్ ప్యాకింగ్, ఇది లోపల మెటీరియల్ ఉండేది ఇలా మెమొరీ.
ఓకే, ఇప్పుడు ఈ బెడ్తో పాటు మనకి టూ పిల్లోస్ వస్తాయి, ప్లస్ క్లాత్ కూడా మనకు వచ్చేస్తుంది.
అవునండి, ఇది బెడ్తో పాటు రెండు మెమొరీ పిల్లోస్, మనకు ఒక వాటర్ ప్రూఫ్ బెడ్షీట్ కావాలంటే బెడ్షీట్ ఇస్తాము, వాటర్ ప్రూఫ్ కవర్ కావాలంటే వాటర్ ప్రూఫ్ కవర్.
ఓకే
అంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, చిన్న పిల్లలు లేని వాళ్ళకు బెడ్షీట్ యూజ్ అవుతుంది,
ఓకే ఓకే, ఇప్పుడు మనకు వాటర్ ప్రూఫ్ కవర్ కావాలనుకున్న వాళ్ళకి ఇది ఇస్తారు, నార్మల్ బెడ్షీట్ అయినా పర్లేదు అనుకున్న వీళ్ళకి ఇస్తారు,
ఇది ఇస్తాము. నార్మల్ బెడ్షీట్. ఇప్పుడు మనకు బెడ్తో పాటు రెండు పిల్లోస్, ఒక వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ కావాలంటే వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్, బెడ్షీట్ కావాలంటే బెడ్షీట్, రెండిట్లో ఏది కావాలంటే అది ఇచ్చేస్తాం మనం.
చాయిస్ వాళ్ళది అన్నట్టుగా.
చాయిస్ వాళ్ళ చిల్డ్రన్స్ ఉంటారు కదా, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది, లేని వాళ్ళకి పెద్ద పిల్లలు ఉన్నారు సార్ మాకు వాటర్ ప్రూఫ్ ఏం అవసరం లేదంటే ఇది ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం.
ఓకే, నార్మల్ బెడ్షీట్ అయినా ఇచ్చేస్తారు. ఓకే, సో విత్ ప్యాకింగ్ అయితే బెడ్ మన పిల్లో అయితే ఇట్లా వస్తుంది అన్నట్టు, మెమరీ పిల్లోస్.
పిల్లో విత్ ప్యాకింగ్ ఇట్లా వస్తుంది.
ఓకే, చాలా నీట్గా ఉంది ఇది. ఓకే,
మీకు క్వాలిటీ పిల్లో ఉంటుంది సార్ అది కూడా.
నార్మల్గా ఉండవు మన దగ్గర. సార్ ఏంది బెడ్ మీద గుడ్లు పెట్టారు?
ఇది four inch latex, four inch H R అండి.
ఓకే,
మీకు దీంట్లో గుడ్లో ఏంటంటే ఈ మధ్య ట్రెండ్ అదే నడుస్తుంది కదా, చాలా మంది చూపిద్దామని మేము కూడా మీకోసం ఒక శాంపుల్,
మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో కోడిగుడ్డు నడిచింది,
మీకు కూడా ఒక శాంపుల్ చూపిద్దామని ఒకసారి ప్రెస్ చేసి చూడండి, మీ చేతులతోటి తెలుస్తుంది.
పగులుతాయి కదా,
లేదండి పగలదు, అది లేటెక్స్, థైలాండ్ లేటెక్స్ ఒరిజినల్ ఉంటుంది కాబట్టి మీకు అలా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. గట్టిగా ప్రెస్ చేయండి సార్, ఏం ఏం కాదు, కూర్చోండి దానిపైన.
ఏం కదా.
చూడండి.
ఇప్పుడు మనం ఇది పగిలితే మాత్రం నాకు సంబంధం లేదు, బెడ్ నన్ను క్లీన్ చేయమనొద్దు.
ఓకే, డౌట్ ఏమన్నా ఉట్టి కుట్టుతానో ఒకసారి పలగొట్టి చూడండి.
అర్రే అంటే ప్లాస్టిక్ గుడ్డలు అనుకుంటే.
అందుకే పలగొట్టి చూడండి సార్, ఒకసారి బ్రేక్ చేసి చూడండి దానిపైన, మీకే అర్థమవుతుంది.
సో ఇది చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పట్లో ఏమైనా మ్యాజిక్ చేసిన అనుకుంటారేమో చూద్దాం మళ్ళీ ఒకసారి. చూసారు కదా, నేను నియర్లీ వెయిట్ నేను చెప్పాను కానీ వెయిట్ బాగానే ఉంటా. సో ఇక్కడ ఈ గుడ్డు ఇప్పుడు మీ ముందే పగల కొడుతున్నా,
పలగొట్టండి సార్, ఒరిజినల్ గుడ్డు. ఇది కూడా డౌట్ ఉంటే చూడండి,
ఆమ్లెట్ వేస్ట్ అయిపోయింది మీ అనుమానంతో. సో ఇది చూసారు కదా, ఈ ఒరిజినల్ గుడ్డు ఒక ఆమ్లెట్ చేస్తా.
ఇంకో గుడ్డు కూడా ఉంది సార్, ఇది కూడా నేను మళ్ళీ ప్రెస్ చేస్తాను
ఇప్పుడు శేఖర్ గారే ప్రెస్ చేస్తున్నారు.
చూడండి. ఇది కూడా గుడ్డే, ఒరిజినల్ గుడ్డే.
రెండు ఆమ్లెట్లు వేస్ట్ అయినాయి. సో అంటే ఇప్పుడు మనం మరి నాకు ఒకటి అర్థం కలిగింది ఏంటంటే, ఇప్పుడు మామూలుగా గుడ్డు నార్మల్ ప్రెషర్కే పగులుతుంది కదా, మనం అంత ప్రెషర్ పెట్టిన ఎందుకు ఏం కాలేదంటే?
ఇది జీరో డిస్టర్బెన్స్ అనేది ఫోమ్, లగ్జరీ ఫోమ్ సార్.
ఆహా ఓకే,
ఇప్పుడు మీరు ఒకసారి బాబు చూస్తాడు, ఒకసారి పడుకోండి.
నేను ఇప్పుడు ఇక్కడ పడుకున్నా, మన నా మీద ఎగరవు కదా. ఓకే,
ఎగురు. ఇది అనేది మనకు జీరో డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు.
అసలు
ఇలా బాబు ఎగిరినా కానీ మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. పిల్లలు చాలా మంది ఇంట్లో పిల్లలు బాగా గోలా చేస్తుంటారు కదా, మనకి దీనివల్ల అలా అలా డిస్టర్బెన్స్ అనేది ఏమీ అర్థం కాదనమాట.
అవును, మా అల్లుడు మామూలుగా ఇట్లా పడుకుంటే ఎగురుతాడు, నన్ను పండుకునేడు. వాడు ఇక్కడ పక్కకి ఎగిరినా ఏం కాదు, నాకేం లేదు ఇక్కడ.
ఎలాంటి డిస్టర్బెన్స్ ఉందా మీకు? అలా ఉంటుంది అనమాట దీంట్లో.
ఒరిజినల్ ఇదైతే సూపర్ అసలు. ఇది ఇప్పుడు అంత హైట్ లో ఎగురుతున్నాడు కానీ మనకి ఇక్కడ కొంచెం కూడా కదిలినట్టు అనిపిస్తలేదు. ఇప్పుడు సో దీని యూజ్ అయితే మనం తెలుసుకున్నాము, ఎందుకంటే ఇది చాలా అంటే చాలా సూపర్ గా ఉంది, నాకు బాగా నచ్చేసింది. దీని పేరు ఏమన్నారు సార్?
ఇది థైలాండ్ లెటెక్స్ అండి. లెటెక్స్లో ఫోర్ ఇంచెస్ అనమాట.
ఓకే, ఈ థైలాండ్ థైలాండ్ లేటెక్స్ అన్నట్టు.
అవునండి.
ఓకే, దీని ప్రైస్ కూడా మనకు అఫోర్డబుల్ గా ఉంటుంది. దీంతో పాటు మనకి ఏమేమి వస్తాయి?
దీంతో పాటు మనం అందరూ ఫైబర్ పిల్లో అవి ఇస్తున్నారు, మనము రెండు నెక్ పిల్లో ఇస్తామండి, లెటెక్స్ పిల్లో ఇస్తున్నాం దీంతో పాటు.
ఆహా, మళ్ళీ ఇదే ఇస్తున్నారా?
ఈ ఫోర్ ఇంచ్ లెటెక్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి అనేది లెటెక్స్ పిల్లో ఇస్తాము. రెగ్యులర్గా మనకు నార్మల్గా ఫోర్ టూ ఇంచ్ లెటెక్స్ తీసుకుంటే మనం ఫైవ్ మెమరీ పిల్లోస్ ఇస్తామన్నమాట.
మెమరీ. ఓకే, మనం ఫోర్ ఇంచ్ లేటెక్స్ తీసుకుంటే మన massage, head massage pillow.
దీనికి మాత్రం Head massage pillows ఇస్తామండి. దీంతో పాటు దీనికి ఫ్రీగా ఇస్తాం. ఒక బెడ్షీట్ కూడా ఫ్రీ ఉంటుందండి దీనికి.
ఓకే, దీంతో పాటు బెడ్షీట్ కూడా ఫ్రీ వస్తుంది.
సార్ బెడ్షీట్ కూడా ఫ్రీ వస్తుందండి.
ఓకే, బట్ ఇది అయితే క్వాలిటీ పరంగా చాలా బాగుంది ఇది.
చాలా మంది మనకు లేటెక్స్లోనే గుడ్డు పెడితే పగలదు, అది మనం వాడే ఫోమ్లో కూడా చాలా క్వాలిటీ ఉంటుందండి.
ఓకే,
దీంట్లో కూడా మీరు గుడ్డేసి చూడండి, దీంట్లో కూడా మీకు అదే కంఫర్ట్నెస్ ఉంటుంది. దీంట్లో కూడా మనకు ఎలాంటి బ్రేక్ అనేది ఇదిగోండి, మన ఈ ఫోమ్లో కూడా మనము హెచ్ ఈ లేటెక్స్ కంటే మనం ఈ ఫోమ్ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ వాడతాం అనమాట.
ఓహో,
మనం అందరిలాగా ఏదో ఫోమ్ వాడేసి అది ఉండదు, లేటెక్స్లో చూపిస్తారు.
మామూలుగా ఎవరైనా కూడా లేటెక్స్లో చూపెడతారు, ఫోమ్లో ఎవరు చూపెట్టలే ఇంతవరకు.
ఇప్పటి వరకు ఎవరు చూపించలేదు.
అవును,
మనం వాడే ఫోమ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ లేటెక్స్ కంటే బాగుంటుంది. ఇది లేటెక్స్ టైపే ఉంటుంది మనకి. దీంట్లో కూడా మీరు చూడండి, ఇది ఎంత ప్రెస్ చేసినా మీకు గుడ్డ అనేది పగలదు, అలా ఉంటుంది.
ఓకే,
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇవన్నీ నాకు భయం అవుతుంది.
మీకు లేటెక్స్ అని కాదు, దీంట్లో కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది రాదనమాట.
సో ఇది యాక్చువల్గా ఫోమ్ అయినా కూడా ఏం కాలేదు. మామూలుగా అందరూ లేటెక్స్లో నేను చూసాను గుడ్డు పగలదని.
మన దగ్గర ఫోమ్ కూడా అంత క్వాలిటీ ఫోమ్ వాడతాం సార్ మనం, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒకసారి పలగొట్టేసి super super soft foam అండి.
ఇది మన హోటల్స్కి వాడే super luxury super soft foam.
మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇది కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అనమాట.
పగిలింది, కావాలంటే దగ్గరగా చూడాలి. సో ఇది ప్లాస్టిక్ గుడ్డు కాదు, ఒరిజినల్ గుడ్డు. సక్సెస్ఫుల్లీ మూడు ఆమ్లెట్. సో జనరల్గా మనం చూస్తూ ఉంటాము లాటెక్స్లోనే మామూలుగా గుడ్డు పెట్టి పగలట్లేదు, అంత క్వాలిటీ ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉంటాం. బట్ ఇక్కడ చూస్తుంటే మనం ఫోమ్లో కూడా ఇంత high end high end quality foam ని చూడడం అంటే రియల్లీ గ్రేట్ అన్నమాట.
high and
ఇది ఓన్లీ hanuman bed works మాత్రమే మనం చూసాము, ఎందుకంటే మనం ప్రాక్టికల్గా చూపెట్టారు.
ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూ అవును,
ఇది చెప్పడం కాకుండా గుడ్డు ఇందులో కూడా పెట్టి చాలా ప్రెజర్ పెట్టి చూసాము, అయినా ఏం కాలేదు. సో మీరు కూడా చూసారు కదా, రియల్లీ ఇదైతే సూపర్ క్వాలిటీ ఉంది. ఆ ప్రతి ఒక్కరు కూడా ఫోమ్లో కూడా ఇంత క్వాలిటీ మెయింటైన్ చేయడం మాత్రం ఇది ఒక ఛాలెంజింగ్ ఇదైతే.
ఓకే అండి.
సో ఒకసారి ఎగరాలి అందరు. ఇక్కడ థమ్స్ అప్ పెట్టినాం, థమ్స్ అప్ అయితే పారవద్దు చూపెట్టు మనకండి అది తాగేది.
ఏం పడ
సో ఇక్కడ ఇంతమంది ఎగురుతున్నాం కదా, నలుగురు నాలుగు వైపులా, అది మధ్యలో ఉంది.
ఎగరండి
మామూలుగా అయితే ఎగిరి ముఖం మీద పడాలి, బట్ కనీసం అట్లీస్ట్ చిన్న వేవ్ టైప్ తప్ప కూడా వస్తలేదు, అట్లా వస్తుంది ఇది.
ఎగరండి.
సో మీరు ఎగరంటారు నాకు కొద్దిగా, నీకు చూడండి ఒకసారి ఇక్కడ ఇంతగానో వీళ్ళు పిల్లలు ఎగురుతున్నారు కదా, అయినా కూడా కొద్ది కూడా థమ్స్అప్ గ్లాస్ ఇగో చూడు, ఈ ఫెవిక్విక్ పెట్టినా అనుకుంటారని చూపెడుతున్నా మళ్ళీ. సో చూసిరు కదా పిల్లలు ఎగురుతూనే ఉన్నారు, బట్ గింత కూడా ఏం కాదు, గ్లాస్ కొద్ది కూడా కింద పడతలేదు. సో దీన్ని బట్టి మనం జీరో డిస్టర్బెన్స్ అనేది ఇందాక మనకు సార్ శేఖర్ సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఇదే అనమాట.